ఒక పౌలు ఎందుకు ఇంత స్థితి కలిగిన గొప్ప జీవితాన్ని సమాజానికి పరిచయం చేశాడు? ఒక తిమోతి గొప్పగా ఎలా సమాజానికి పరిచయమాడు? ఒక తీతు సమాజానికి గొప్పగా ఎలా పరిచయమాడు? ఒక ఏలీ గారు సమాజానికి గొప్పగా ఎలా పరిచయమాడు? ఒక ఎలీషా ఇంత మాదిరిగా ఎలా ఉండగలిగాడని ప్రశ్న వేసుకుంటే ఆ ప్రశ్నకి సమాధానం ఏంటి తెలుసా? వీళ్ళ క్రీస్తుని ధరించుకున్నారట. ఆ విచక్షణ కోల్పోలేదు వాళ్ళు. బాప్తిసం తీసుకున్న వారు అందరం క్రీస్తుని ధరించుకున్న వారం అన్న విషయాన్ని మర్చిపోకూడదు. క్రీస్తుని ధరించుకున్న వారం అనుకుంటే ఎవరిని చూపించాలి? ఇప్పుడు క్రీస్తుని చూపించాలి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయనకు ఒక పేరు పెట్టకుండా పరిశుద్ధుడు, పాపుల్లో చేరక ప్రత్యేకింపబడిన వాడు అనుకుని ఆయన గురించి గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు. ఆయన ధరించుకున్న నువ్వు కూడా అలాంటి గొప్ప సాక్ష్యం పొందుకోవాలని బాప్తిసం తీసుకున్న నువ్వు క్రీస్తుని ధరించుకున్నవాడు అన్నటువంటి విషయాన్ని మర్చిపోకపోతే నీ పరిచయం సమాజానికి గొప్పగా ఉంటుంది. నువ్వు బ్రతికి నీ జీవితాన్ని చూసి నీ పక్క వాళ్ళు పది మంది బ్రతకడానికి ఇష్టపడతారు. మనమే చెడిపోతే ఇంకెవడు బాగుపడతాడండి? ఎవడికి చెబుతాం మనం మంచి సమాజాన్ని మార్చవలసిన బాధ్యతలు మన మీద ఉన్నాయి. మన కుటుంబాల, క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలే తాగుడుతోటి, వ్యభిచారంతో, దొంగతనంతో, అసూయతో వాళ్ళిండిపోతే తల్లిదండ్రులుగా పెద్దవారుగా మనం అనుభవాలు చెప్పి వాళ్ళకి చక్కగా తీర్చిదిద్దవలసిన మనమే చెడిపోయి మనం బ్రతుకుతా ఉంటే సమాజానికి ఏం మారుస్తాం? మన బ్రతుకులే మారకపోతే, మన జీవితంలోనే సాక్ష్యం సరిగా లేకపోతే, మన పరిచయమే సమాజానికి సరిగా లేకపోతే రాబోతున్న జనరేషన్స్ ఏం మారుస్తాం? మారవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని ఏం మారుస్తాం? ఈరోజు క్రైస్తవం సమాజానికి వెళ్తుంటే ఒక్కొక్క ప్రశ్న అడుగుతుంటే దానికి సమాధానం మన దగ్గర లేదు. ఏ ఎందుకు లేదు? వాక్యం చదవం, ప్రార్థన చేస్తాం, సరి అయినటువంటి మాటలు ఏకాగ్రత కలిగి ఒక గంట వినం. మనం మన సాక్ష్యాలు పోగొట్టుకుని బ్రతుకుతున్నాం. ఒక్కొక్కడు ఒక కుటుంబంలోంచి తాగుబోతుతనంగా తయారయ్యేవాడు, వాడు కొట్లాటకు వెళ్ళేవాడు, గొడవలకు వెళ్ళేవాడు, అసూయ స్వార్థంతో ఇలా వెళ్ళిపోయి బ్రతుకుతున్న మన బ్రతుకుని చూస్తుంటే సమాజంలో ఎవరుంటాడండి మన మాటలు? ఎవరు వింటారు? ఎవరిని మార్చగలరు? క్రీస్తు రాకడ దగ్గర పడిపోయింది. దగ్గర పడిపోతున్న మనం బ్రతుకులు మార్చుకోకుండా ఇంకా వెళ్ళిపోతున్నామంటే ఏముంది చెప్పండి పరిస్థితి? మన దగ్గర ఉంటున్నటువంటి పరిస్థితి ఒక క్రైస్తవుడికి ఉండలేనటువంటి పరిస్థితులండి. పరలోకం నుంచి దిగి వచ్చిన క్రీస్తు రిక్తుడిగా మారిపోయి తనకు తానే తగ్గించుకున్నాడంట. ఆ తగ్గింపు గుణాలు ఏమన్నా మన దగ్గర ఉంటాయా? ఆ ఛాయలే మన దగ్గర కనిపించవు. మన దగ్గర ఏ మాత్రం పాపం చేయడానికి అవకాశాలు ఉన్నా కూడా ఏ పాపం జోలికి వెళ్లకుండా కాపాడుకున్నటువంటి ఒక పరిశుద్ధుడైన క్రీస్తు కుమారులు మనమందరం. ఆ స్థితి, ఆ సాక్ష్యమేనా మన దగ్గర ఉంటుందా? ఇలాంటి పరిస్థితులు ఏమీ లేకుండానే జీవిస్తూ ఉంటాం మనమందరం. నిజంగా చెబుతున్నానండి, ఈ పరిస్థితులన్నీ చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నీ చూడండి. సమాజానికైనా మనం పరిచయం సరిగా చేసుకోలేదా, క్రైస్తవుడిగా నువ్వు బ్రతికి ఉండ కూడా చచ్చిపోయిన వాడితో సమానం. నిజం.